హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి మా వీడియోలో రొట్టి మేకర్తో రొట్టి ఎలా చేసుకునేది అయితే చూద్దాం. ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు. అలాగనే మా వీడియో చూస్తున్న మీ అందరికీ అయితే thanks అండి. మా వీడియో ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మా వీడియో అయితే లైక్ చేయండి. అలాగనే ఇప్పుడు మనము chapati చేసుకోవటానికి మనం రొట్టి మేకర్ని యూజ్ చేస్తున్నాం అనమాట. ఆ roti maker చాలా మంది అయితే తీసుకుంటారు, కానీ దీంట్లో ఎలా చేసేది కొంతమందికి తెలీదు. తెలియని వాళ్ళకే నేను చేస్తా చూడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తొందరగా చేసుకోవచ్చు. ముందుకైతే నేను పిండి అయితే కలిపి పెట్టుకున్నా, ఒక గంట పాటు నానబెట్టుకున్నా పక్కన. మీరైతే ఖచ్చితంగా అయితే అరగంట అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం చపాతీకి తగ్గట్టు మనమైతే వంటలు చేసుకోవాలి. చూడండి, పిండి అయితే ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు మనము చపాతీకి తగ్గట్టు మనమైతే వంటలు చేసుకుందాం. మనం చపాతీకి అయితే బాల్స్ లెక్క అయితే మనం ఈ సైజ్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం మొత్తం. ఇక కనిపిస్తున్నాయా? ఈ roti maker అనేది ఆన్ చేద్దాం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఇది హైలో పెట్టుకోవాలా. ఎప్పుడైతే ఇది గ్రీన్ లైట్ ఉంటుంది కదా, ఇది వచ్చేసి ఆగిపోతుందో అప్పుడు స్లోలో పెట్టుకొని అయితే మనం chapati కాలవాలి. అప్పుడు అంతలోకి రొట్టి మేకర్ని బాగా తుడుచుకోవాలి. ఇప్పుడైతే మనకి గ్రీన్ లైట్ అయితే ఆగిపోయింది అనమాట. అంటే roti maker వచ్చి హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం స్లోలోకి తీసుకోవాలి. దీన్ని స్లోలోకి తీసుకున్న తర్వాత roti maker ఆన్ చేయాలి. చూడండి, పొగలు వస్తున్నాయి. ఇప్పుడే మనము బాగా క్లీన్ చేసుకొని ఒకసారి ముందుగా మనము ఇంత పిండి అయితే ఉంట చేసి పెట్టుకున్నాంగా, దాన్ని కొంచెం ప్రెస్ చేయాలి రౌండ్గా. ఇలాగ ప్రెస్ చేసి దీన్ని వచ్చి ఎడ్జి ఎడ్జి అమ్మిటి కొంచెం పెట్టుకొని ఇట్టగా నొక్కేయాలన్నమాట.
ఏంది?
చూడండి గైస్, కొంచెంసేపు హీట్ ఎక్కేదాకా మనమైతే కాల్చుకుందాం. సో రెండు పక్కల కొంచెం కాలిన తర్వాత మనమైతే ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఒక సెకండ్ అయితే అట్లా మూత వేసుకుందాం.
మళ్ళీ అటు
పొంగుతుందని ఎలా పొంగుతుందో పొంగింది. ఇప్పుడే మనం మళ్ళీ తిప్పేసుకోవాలి. దీన్ని కూడా కొంచెం మూత వేసుకున్నట్లయితే మూత పైకి వస్తుంది అనమాట. వచ్చిందా? తర్వాత తీసేసుకొని ఇప్పుడే మనం కొంచెం ఆయిల్ అప్లై చేసుకుందాం. కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోద్ది చపాతీకి. మరీ ఎక్కువ కాదు, కొంచెం తిప్పేసుకోండి. తిప్పి ఈ పక్క కూడా ఆయిల్ అయితే అప్లై చేసుకోండి. సో గైస్, ఇదిగా chapati అయితే కాలింది, రెండు సైడ్లో పొంగింది కూడా చూడండి. ఇప్పుడు మనం హాట్ బాక్స్ తీసుకొని హాట్ బాక్స్ అయితే తీసుకోవాలి. ఈ హాట్ బాక్స్లో మనం chapati అయితే వేసుకుందాం. అప్పుడు వేడి అనేది అలా ఉండిపోద్ది. నెక్స్ట్ అదే మాదిరిగా మళ్ళీ ఇంకొక chapati అయితే హోల్స్ బాల్స్ తీసుకొని ఇలా పెట్టి ఇలా ప్రెస్ చేయటమే. చూడండి గైస్, ఇలా కాల్చుకోవటమేనా అనమాట. ఇక సింపుల్గా పని.
Papa,
ఇలా మూత వేసుకుంటే కొంచెం కింద పైన వేడెక్కి chapati బాగా గాలి వద్ది. చూడండి గైస్, పొంగి బయటకు వచ్చేస్తుంది అనమాట chapati.
అటు నుంచి పో, అటు నుంచి తీగ మూత పైన.
సో మనం ఇప్పుడు ఆయిల్ అయితే కొంచెం అప్లై చేసుకుందాం.
నూనె వేయకు.
చూడండి ఫ్రెండ్స్ ఎలా పొంగుతుందో.
పచ్చి అయితే ఇది యాభై. యాభై చెప్పులే తిండి
మళ్ళా క్లీన్ చేసుకోవాలన్నమాట. chapati వేసాము కదా, క్లీన్ చేసుకొని మళ్ళీ అయితే నెక్స్ట్ ఇంకొకటి ఇలా ప్రెస్ చేసుకోవటమే. ప్రెస్ చేసుకొని ఇలా పెట్టుకోవటం.
chapati అయితే కాలింది. సో గాయస్ మొత్తం అయితే ఇంక ఇంతే, ఇంకా chapati మొత్తం కాల్చుకున్నాకైతే చూద్దాం. సో గాయస్ మనమైతే ఇప్పుడు ఇంకా చూశారు కదా, చికెన్ chapati అయితే మనం తినబోతున్నాం. చూడండి chapati స్మూత్గా ఎట్లుంది, మెత్తగా.
అది దోశ మాకుందా?
ఇలాగా తినేసి ఒకసారి మనం టేస్ట్ అయితే చూసి చూద్దాం. చాలా బాగుంది chapati, ఈ chicken curry.
నోట్ చేసుకుంటుందా?
అమ్మా చాకేస్తానమ్మా, అమ్మా చాకేస్తావా?
తిందా?
నాకు
Chapati chicken curry rice అయితే అదిరిపోయింది టేస్ట్ అయితే, రెసిపీ చాలా బాగుంది. chapati కూడా సింపుల్గా రొట్టి మేకర్లో ఎలా చేసుకునేది అయితే మనం చూసినాం కదా, ఇలాగనే ట్రై చేయండి. chapati చూడండి ఎంత మెత్తగా ఉందో. ఓకే, మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని వీడియోకి ఒక లైక్ చేయండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. కామెంట్ కూడా చేయండి మర్చిపోకుండా. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.